Welcome to MASS T V. Kakinada గాంధీనగర్లో గల గాంధీ పార్కులను క్లీన్ అండ్ గ్రీన్ గా ఉంచేందుకు వాకర్స్ ముందుకొచ్చారు. కాకినాడ గాంధీనగర్లో గల గాంధీ పార్కులను క్లీన్ అండ్ గ్రీన్ గా ఉంచేందుకు వాకర్స్ ముందుకొచ్చారు. అందులో భాగంగా వారంతా కలిసి Gandhi park fitness walkers welfare association పేరిట సంస్థను స్థాపించారు. సంస్థ ఆవిర్భావం పురస్కరించుకుని పార్కు వద్ద మొక్కలను నాటే కార్యక్రమం ప్రారంభించారు. కార్యక్రమంలో భాగంగా Gandhi park fitness walkers welfare association president Pilli Srinivas సభ్యులతో కలిసి మామిడి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా పిల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ పార్కుకు వచ్చే వాకర్స్ చక్కటి ఆక్సిజన్ను ఇచ్చేందుకు పార్కులో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో association secretary Kalidindi Srinivasarao, vice president Milatra Venkateswararao, treasurer Dorababu, cultural secretary Satyanarayana, yoga secretary Satyavathi, Jogamani, Praveena, Ramya, Paidi Shankarrao, rice mill Reddy, engineer Prasad, youth సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Nagar fitness welfare association society register అయింది.
Come here, come here, please come here. హిందీలో మాట్లాడినా మొక్క వేసా.
దాని పురస్కారంగా ఈ ఈ కాన్స్టిట్యూషన్ డే గుర్తుగా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ యొక్క గుర్తుగా ఈ యొక్క మొక్కలు నాటడం జరిగింది. నేను దానికి ప్రెసిడెంట్గా ఉన్నాను. పిల్లి శ్రీనివాస్ నా పేరు. అలాగే మా సెక్రటరీ గారు కలిదిండి శ్రీనివాస్ గారు, మా వైస్ ప్రెసిడెంట్ గారు కటా ప్రతాప్ కుమార్ గారు, మరి మిగతా మెంబర్స్ అందరూ వచ్చారు. వాళ్ళ మా ట్రెజరర్ గారు అందరూ వచ్చారు, కల్చరల్ సెక్రటరీ గారు. అందరి సమక్షంలో మన ఇంజనీర్ గారు
మిలిటరీ గారు, మన ఆడపడుచులు.
అందరూ అందరి సమక్షంలో ఈ మొక్కలు నాటామని చెప్పి మేము చాలా గర్వంగా చెప్పుకుంటున్నాం. అలాగే మా యూత్ అంతా వచ్చారు. యూత్ యూత్ అంతా వచ్చి మాకు సహకారం అందించినందుకు అందరికీ ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క మెయిన్ ప్రవీణ్ ఈ మొక్కను తీసుకొచ్చి మొత్తం అంతా వ్యవహారం అంతా సెటిల్ చేశాడు కాబట్టి ఆయన మా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. అలాగే మిగతా మిగతా మా యొక్క వాకర్స్, మిగతా సిబ్బంది, మహిళలు, పెద్దవారు కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you, thank you very much.
స్త్రీ అంటే ప్రకృతి అమ్మా, ప్రకృతి అంటే స్త్రీ. సృష్టి లే సృష్టి లేదా ప్రకృతి అన్నారు. మనమంతా ఇందులోనే జన్మించాం. ఇగో నా తల్లి లాంటి వారు, నాకు జన్మించిన ఆడపడుచులు అందరూ ఇక్కడ ఉన్నారు. చక్కగా వారికి వందనాలు, ఈ చెట్టుకి వందనాలు. ఆ చెట్టు అమ్మితే ఎవరు తింటారో కాయలు మేము వేసాం. మహానుభావులు మానవ హ్యూమన్ ఫారెస్ట్ ఉన్నాం కాబట్టి హ్యూమన్స్ తింటారని ఆశిస్తున్నాం. మానవులే హ్యూమన్ ఫారెస్ట్ ఉన్నాం కాబట్టి మానవులు తింటారు. ఇలాగా ప్రతి సంవత్సరం ఒక వంద మొక్కల దాకా నాటుతానని మాకు ఆ భగవంతుడు మంచి ఆరోగ్యం ఇవ్వాలని కోరుకుంటున్నాం.
గారు మాట్లాడండి.
సార్ ప్రతాప్ గారు అందరూ పడాలి ఒకసారి లాంగ్ షాట్.
Thank you అమ్మా, thank you very much. అమ్మా వెళ్ళిపోకండి. Come here, come here, please come here.
Gandhinagar fitness welfare association society రిజిస్టర్ అయింది.
హిందీలో మాట్లాడినా మొక్క వేసామే.
దాని పురస్కారంగా ఈ కాన్స్టిట్యూషన్ డే గుర్తుగా సెవెంటీ ఫైవ్ ఇయర్స్ యొక్క గుర్తుగా ఈ యొక్క మొక్కలు నాటడం జరిగింది. నేను దానికి ప్రెసిడెంట్గా ఉన్నాను. పిల్లి శ్రీనివాస్ నా పేరు. అలాగే మా సెక్రటరీ గారు కల్దిన్ శ్రీనివాస్ గారు, మా వైస్ ప్రెసిడెంట్ గారు కటా ప్రతాప్ కుమార్ గారు, మరి మిగతా మెంబర్స్ అందరూ వచ్చారు. వాళ్ళ మా ట్రెజరర్ గారు అందరూ వచ్చారు, కల్చరల్ సెక్రటరీ గారు. అందరి సమక్షంలో మన ఇంజనీర్ గారు
మిలిటరీ గారు, మన ఆడపడుచులు.
అందరూ అందరి సమక్షంలో ఈ మొక్కలు నాటామని మేము చాలా గర్వంగా చెప్పుకుంటున్నాం. అలాగే మా యూత్ అంతా వచ్చారు, యూత్ అంతా వచ్చారు, మాకు సహకారం అందించడంతో అందరికీ ధన్యవాదాలు. అలాగే దీని యొక్క మెయిన్ ప్రవీణ్ ఈ మొక్క తీసుకొచ్చి మొత్తం అంతా వ్యవహారం అంతా సెటిల్ చేశాడు కాబట్టి దానికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అదే బేటా.
అలాగే మిగతా మిగతా మా యొక్క వాకర్స్, మిగతా సిబ్బంది, మహిళలు, పెద్దవారు కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you, thank you very much.
అలాగే.